చీకటి సామ్రాజ్య నేత చోటా రాజన్ను ఎట్టకేలకు తెల్లవారుజామున భారత్కు తీసుకొచ్చారు. గత నెల 25న ఇండోనేషియాలో అరెస్టైన రాజన్ను సీబీఐ అధికారులు, పోలీసులు బాలి నుంచి విమానంలో ఢిల్లీకి తీసుకొచ్చారు. రాజన్ నుంచి పాస్పోర్టును స్వాధీనం చేసుకున్న అధికారులు అతడు నకిలీ పత్రాలతో అక్రమ అనుమతులు పొందినట్లు తెలిపారు. హత్య, స్మగ్లింగ్, అపహరణ, మాదక ద్రవ్యాల రవాణా వంటి తీవ్రమైన నేరాల్లో నిందితుడిగా ఉన్న చోటా రాజన్ అసలు పేరు రాజేంద్ర సదాశివ నికల్జే. 1993 ముంబై పేలుళ్ల నిందితుడు దావూద్ ఇబ్రహీంకు కీలక అనుచరుడుగా ఉన్న రాజన్ తరువాత అతడి శత్రువుగా మారి 1988లో దుబాయ్కి పారిపోయాడు. 2000లో బ్యాంకాక్లో దావూద్ గ్యాంగ్ చేసిన హత్యాయత్నం నుంచి తప్పించుకున్న రాజన్ వివిధ దేశాల్లో తిరుగుతూ ప్రాణాలు కాపాడుకుంటున్నాడు. తాజాగా రాజన్ను స్వదేశానికి తీసుకొచ్చిన వేళ ముంబై పోలీసులు అతనిపై ఉన్న కేసులన్నింటినీ సీబీఐకి అప్పగించారు. ముంబై పోలీసుల పరిధిలో రాజన్పై 20 హత్య కేసులు సహా మొత్తం 70 కేసులున్నాయి. 2 రోజుల క్రితమే రాజన్ భారత్కు రావాల్సి ఉన్న అగ్నిపర్వతం విస్ఫోటనం కారణంగా బాలి విమానాశ్రయంలో విమాన సేవలను నిలిపివేయడం వల్ల ఆలస్యమైంది.